మార్గశిర మాసం మొదలైపోయిందండి. మరి మార్గశిర మాసం లక్ష్మీదేవి వ్రతానికి సంబంధించిన ఒక అందమైన కథతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ కథ ఏంటో తెలిసేసుకుందామా? కథలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు ఒక పేద గృహిణి ఉండేది. ఆమె ఎంత పని చేసినా ఇంట్లో డబ్బు నిలవదు, శాంతి ఉండదు. ఒకరోజు ఒక వృద్ధ స్త్రీ ఆమెకు చెప్పింది, మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని భక్తితో పూజించి తల్లి, నీ అదృష్టం మారుతుంది. ఆమె ఆ మాట నమ్మి తులసి దగ్గర దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని పదకొండు సార్లు జపం చేసి వ్రతం ప్రారంభించింది. ఇలా ప్రారంభించిన కొద్ది రోజులకే వాళ్ళింట్లో చాలా మార్పులు వచ్చాయి. భర్తకు మంచి పని దొరికింది, ఇంట్లో శాంతి పెరిగింది. ఆడవాళ్ళు మగవాళ్ళందరూ కలిసికట్టుగా ఉండడం, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండడం మొదలుపెట్టారు. ఇంట్లో చిన్న చిన్న ధనయోగాలు కూడా కలిగాయి. ఆమె జీవితం ఆ వ్రతంతో చాలా మారిపోయింది. ఈ కథ వల్ల మనం నేర్చుకునేది ఏంటంటే, లక్ష్మీదేవికి నిజమైన భక్తి ఉంటే సుఖం, సంపదలు స్వయంగా వస్తాయి.